రైతు ఇంట పుట్టి రైతు కన్నీటి కష్టం తెలిసి దగదర్తి రాచర్లపాడు, దగదర్తి ముంగమూరు కాలువల ఆధునీకరణ పనులు పరుగులు పెట్టిస్తున్న రైతు బాంధవుడు, కర్షక హితుడు, అపర భగీరథుడు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అంట.
మీ వెంకటేశ్వర నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కావలి. సాజిద్, జనసేన పార్టీ నాయకులు, కావలి. విష్ణుతేజ, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, కావలి. జానీ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మాజీ ప్రధాని దివంగత జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర అనంతరం మొట్టమొదటి ప్రధానిగా సుదీర్ఘకాలం పనిచేసి దేశ అభివృద్ధికి జవహర్లాల్ నెహ్రూ కృషి చేశారని కొనియాడారు. పంచవర్ష ప్రణాళికలు తీసుకువచ్చి దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. దేశంలో, రాష్ట్రంలో బహుళార్థ సాధక ప్రాజెక్టులు నిర్మించారన్నారు. నవభారత నిర్మాతగా పేరుగాంచారని, నెహ్రూ కుటుంబం నేటికి కూడా దేశానికి సేవ చేస్తున్నారన్నారు. ఆయన వారసుడిగా రాహుల్ గాంధీనే ప్రధానమంత్రి చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు.
గెలుస్తుంది ఎట్లా స్కామ్ చేసిండు గడ్డి కుంభకోణము బీహార్లో లాలూ ప్రసాద్ గారు కూడా మోసం చేసిండు. వాడు యూపీలో చేసిన ప్లాన్ అక్కడ
వాళ్ళు రాకుండా మంచిగా కానీ గడ్డాలు అయితే జర నల్లగా రాని తెల్లగా రాని. అదా ఇటు ఉండుర్రి. కొంచెం ఇటు జరుగు. అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ టౌన్ మరియు మండల కమిటీ ఆధ్వర్యంలో మరి చాచా నెహ్రూ గారి ఆశయాలను జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జై కాంగ్రెస్.
భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని, దీర్ఘకాలంగా ప్రధానమంత్రిగా చేసినటువంటి గొప్ప నాయకుడు, పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి అప్పటి వరకు దేశంలో బ్రిటిష్ పాలనలో పాటు దేశం పూర్తిగా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ ఆర్థిక వృద్ధిని పెంపొందించడానికి వ్యవసాయకంగా కానీ, పారిశ్రామికంగా కానీ, ఇతర అన్ని రంగాలలో కానీ ఈ దేశాన్ని అభివృద్ధి దిశలో తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా అతడు చేసినటువంటి హయాంలో పడినే భాక్రానంగల్ ప్రాజెక్ట్ అయితేనేమి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితేనేమి, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అయితే మొత్తం పెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టులన్నీ ఆయన హయాంలో పడిన జరిగినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ. నిజంగా గొప్ప దార్శనికుడు. ఆయనే దానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్, అతనికి ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆయన మొత్తం ప్రాపర్టీస్ అన్ని దేశానికి దారాదత్తం చేసినటువంటి నాయకుడు. ఈరోజు కొందరు ఆయనను కానున్నానని చెప్పి, ముస్లిం బాధ అని చెప్పి, ఇవన్నీ చెప్పి అంత పెద్ద ఉత్తమమైన కుటుంబాన్ని ఇలా అబాస్పాలు చేయడానికి కొంతమంది ఈ యొక్క సోషల్ మీడియాలో కూడా ఒక కంకణం కట్టుకొని తిరుగుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఆయన ఎన్నిసార్లు జైలు పోయిండు, ఆయన యొక్క నిజాయితీ ఏంది, వాళ్ళ తండ్రి అన్నట్టయినా ఎక్కడ మోతీలాల్ నెహ్రూ గారు వాళ్ళు ఆయన కుటుంబం ఆయన వాళ్ళకి సంబంధించినటువంటిది ఏంది, వాళ్ళ తాతకు సంబంధించినటువంటిది ఏంది, ఒక్కసారి వాళ్ళ కుటుంబం మనం చూసుకున్నట్లయితే యావత్ వాళ్ళ కుటుంబం వాళ్ళు సంపాదించిన ప్రతి పైసా దేశ స్వాతంత్రం కోసం ఖర్చు పెట్టింది తప్ప ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళ సొంతానికి వాడుకున్నది లేదు. అటువంటి గొప్ప నాయకుల కుటుంబం ఈ రోజు మనం నిజంగా మనం రుణపడి ఉన్నామంటే జవహర్లాల్ నెహ్రూ కుటుంబానికి, ఇందిరాగాంధీ గారి కుటుంబానికి, రాజీవ్ గాంధీ గారి కుటుంబానికి, ఇప్పుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా నిజంగా అతన్ని దేశ ప్రధానిగా చూసినప్పుడు అయితేనే మనం వారి కుటుంబాన్ని కానీ, వాళ్ళు చేసినటువంటి సేవ కానీ, వాళ్ళ ఆత్మ త్యాగం చేసినటువంటి ఆత్మ బలిదానాలు కూడా మనం వాళ్ళకు మనం ఒక న్యాయం చేసినట్టు అవుతామని చెప్పి రానున్న రోజుల్లో కూడా మనం ఒక భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ చూసినప్పుడే మనం ఈ దేశానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి మనం న్యాయం చేసిన వారం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటూ ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మండల, పట్టణ, పోతే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి, అంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా సింగిల్ విండో చైర్మన్ గారు, మాజీ కౌన్సిలర్లు.
ఈరోజు మన భారత మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి కార్యక్రమానికి వచ్చేసిన మాజీ కౌన్సిలర్లు, ఆనాడు ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు ఈ దేశంలో గ్రామానికి గ్రామ పంచాయతీ, ఆర్థికంగా ఎదగడానికి ఒక బ్యాంకు, 100కి 100 చదవడానికి ఒక పాఠశాల అనే ఆలోచనతోటి ఆనాడు భారతదేశంలో వారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో మరి గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందినప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి మరి ఇవి అన్ని ఏర్పాటు చేసి ఇవాళ ఆనాటి కలలు ఇవాళ నిజమైన అంటే వారు భారతదేశ ప్రధానమంత్రిగా ఉండగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ వారు పునాది రాయలు వేసి ప్రాజెక్టులు కట్టి ఇలా శ్రీరామ్ సాగర్ కానీ నాగార్జున సాగర్ కానీ ఇవాళ ఈ దేశంలో కూడా ఎన్నో ప్రాజెక్టులు కూడా ఇవాళ దేశం మొత్తం అన్నపూర్ణగా ఉన్నదంటే ఆనాటి మరి జవహర్లాల్ నెహ్రూ, వారి బిడ్డ ఇందిరాగాంధీ, వారి మనుమడు రాజీవ్ గాంధీ, తర్వాత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నో భూ సంస్కరణ చట్టాలు కానీ తర్వాత బ్యాంకుల జాతీయకరణ కానీ వారి అడుగుజాడల్లో పేద ప్రజానీకానికి మరి కలలు నిజమైనప్పుడే మరి నిజంగా నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.